హరే కృష్ణ. అన్నద ఏకాదశి. సహజంగా ఏకాదశులన్నీ కూడా పరమ పవిత్రమైనటివి. ఆ ఏకాదశి రోజులో మనము ధాన్యాలు తీసుకోకూడదు. ఎక్కువగా భగవంతుని యొక్క నామ స్మరణ చేయడం చాలా ఉత్తమము. ప్రతి 15 రోజులకు ఒక ఏకాదశి వస్తుంది. సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. మనకు పురుషోత్తమ మాసం అంటే అధిక మాసంలో 2 కలుపుకుంటే 26 అవుతాయి. అవి ఈ విధంగా ఉంటాయి. అన్నద ఏకాదశి శ్రావణ మాసం కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి పేరు అన్నద ఏకాదశి. ఈ వృత్తాంతము మనకు బ్రహ్మవైవర్త పురాణంలో ధర్మరాజు కృష్ణ భగవానుడి మధ్య సంభాషణలో కృష్ణ భగవానుడు ధర్మరాజు తెలియజేస్తారు. ధర్మరాజు అడిగినటువంటి ప్రశ్న, శ్రావణ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు, దాని మహత్యము, దాని వివరాలు దయతో తెలియజేయండి అన్నప్పుడు కృష్ణ భగవానుడు సమాధానం ఇస్తూ, ధర్మరాజా, నీవు అడిగిన వివేకపూర్ణమైనటువంటి ప్రశ్న నిజానికి అందరికీ ఎంతో లాభదాయకమైనది. సమస్త పాపాలను నశింపజేసేటువంటి ఆ ఏకాదశి పేరు అన్నద ఏకాదశి. ఏకాదశి వ్రతాన్ని పాటించి ఇంద్రియాధీశుడైనటువంటి హృషికేశుని అర్చించేవాడు సమస్త పాపకర్మల నుంచి విముక్తుడవుతాడు. ఈ ఏకాదశి సంబంధించినటువంటి ఒక పురాణ గాథను చెబుతూ, హరిశ్చంద్రుడు అనేటువంటి ప్రసిద్ధమైనటువంటి చక్రవర్తి మనకు తెలుసు సత్యహరిశ్చంద్రుడు గురించి. ఆయన ఎంతో సత్యసంధుడు, నీతిమంతుడు, ఒక మాట ఇస్తే ఎప్పుడు తప్పేవాడు కాదు, మాట మీద నిలబడి ఎంతో సత్యమైనటువంటి కలిగినవాడు. ఎంతగా మాటకు కట్టుబడి ఉంటాడంటే ఆయన మాట నిలబెట్టుకోవడం కోసం తన భార్య, పిల్లలను, రాజ్యాన్ని మొత్తం కోల్పోతాడు. సర్వస్వం కోల్పోయినప్పటికీ కూడా తన ధర్మాన్ని, సత్యాన్ని ఎప్పటికీ వదలడనమాట. అంత ధర్మాత్ముడు అతను. చివరకు అతను ఒక కాటి కాపరిగా కాపలా కాసేటువంటి పరిస్థితి వస్తుంది. అయినా కూడా భగవంతుడి యొక్క కృపగానే భావిస్తాడే కానీ ఆయన ధర్మాన్ని మాత్రం వదిలిపెట్టడు. ఒకరోజు అతను ఆలోచన చేస్తూ ఉంటాడు, నా జీవితంలో ఇంతేనా, ఇంకే ఏదైనా నేను చేయగలనా, భగవంతుడికి సంబంధించినటువంటి ధామాన్ని చేరుకోవాలంటే ఇంకా నేను ఏమి చేయాలి అని చాలా చింతిస్తూ ఆలోచన చేస్తూ ఉంటాడు, ఏమి చేయాలి అని. అప్పుడు అతని యొక్క చింతను గుర్తించిన భగవానుడి యొక్క కృపతో అక్కడికి గౌతమ మహర్షి వస్తారనమాట. ఎప్పుడైనా సరే పరమ భక్తులు సంఘటన స్థితిలో ఉండేటప్పుడు భగవంతుడు వెంటనే తనే రావడము లేదా ఎవరో ఒకరిని పంపించి ఆ భక్తుల యొక్క బాధను తీరుస్తూ ఉంటాడు అనమాట. కష్టాల్లోంచి బయటపడడానికి ఒక సలహా ఇచ్చి వెళ్తూ ఉంటారనమాట. కాబట్టి ఎప్పుడైతే ఈ సత్యహరిశ్చంద్ర మహారాజు దుఃఖంలో ఉన్నారో ఆలోచనలో ఉన్నారు. అప్పుడు ఆయన యొక్క సందేహాలను తీర్చడానికి గౌతమ మహర్షి అక్కడికి వస్తారు. ఎప్పుడైతే గౌతమ మహర్షిని చూస్తారో ఈయనకు మహా ఆనందం కలిగి, నిజంగా బ్రాహ్మణులందరూ ఇతరులకు ఉపకారం చేయడానికే ఉంటారా, నేను అలా తలుచుకుంటున్నాను, నా ఇబ్బందులు ఎలా ఉన్నాయి అని వెంటనే చూడు వచ్చారు సలహా ఇవ్వడానికి అని బ్రాహ్మణుని మనసులోనే అంత గొప్పగా పొగుడుకుంటాడనమాట. వెంటనే ఆయన యొక్క పాదాలకు నమస్కారం చేసి ఆయన కూర్చోబెట్టి తనకు వచ్చినటువంటి ఇబ్బందులన్నీ కూడా ఆయన చెప్తారు. ఆయన చాలా ఆశ్చర్యము ప్లస్ దయ కలిగి అప్పుడు, రాజా, దగ్గరలోనే అన్నద ఏకాదశి వస్తూ ఉన్నది, నీ కష్టాలన్నీ తీరిపోయేటువంటి సమయం ఆసనమైంది, అందుకే నేను ఇక్కడికి అరుదించాను. కాబట్టి సావధానంగా విను, ఈ అన్నద ఏకాదశిని ఎంతో పవిత్రంగా నువ్వు ఆచరించు. దానివల్ల నీకున్నటువంటి అన్ని రకాల పాపాలు తొలగిపోయి, అన్ని రకాల అడ్డంకులు తొలగిపోయి భగవంతుని కృప నీపై అపారంగా ఉంటుంది, నీకన్నీ మంచిగా జరుగుతాయి. కాబట్టి వెంటనే నువ్వు ఈ ఏకాదశిని, వచ్చే ఏకాదశిని పవిత్రంగా నువ్వు పాటించు. రాత్రులు జాగారం చెయ్యి, రోజంతా ఒక్కపొద్దు ఉండు, ఉపవాసం ఉండు, భగవంతుని యొక్క నామస్మరణలో గడుపు. అలా తను చేయవలసిన కర్తవ్యాన్ని ఉపదేశించిన తర్వాత గౌతమ మహర్షి అదృశ్యమవుతారు. ఆ తర్వాత గౌతమ మహర్షి ఏమి చెప్పారు అదేవిధంగా ఆ ఏకాదశిని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తాడు సత్యహరిశ్చంద్ర మహారాజు. ఆ వెంటనే అతనికి ఉన్నటువంటి అన్ని రకాల బాధలు తొలగిపోవడమే కాకుండా తన రాజ్యం తనకు తిరిగి రావడం, తన భార్య తిరిగి రావడం, చనిపోయినాడు అనుకున్నటువంటి తన కుమారుడు కూడా ఎంతో ఆరోగ్యంగా తిరిగి రావడం అన్నీ కూడా జరిగిపోతాయి. ఇవన్నీ కూడా అన్నద ఏకాదశి యొక్క గొప్ప ప్రభావం. అంత గొప్పదైనటువంటిది ఈ అన్నద ఏకాదశి. ఈ విషయము కృష్ణ భగవానుడు ధర్మరాజుకు తెలియజేస్తూ చెప్తారనమాట. ఓ రాజా, ఈ ఏకాదశి పాటించిన వ్యక్తి సమస్త పాపాల నుండి బయటపడి ఆధ్యాత్మిక జగత్తును చేరుకోగలడు అని కృష్ణ భగవానుడు చెప్తూ ఈ ఏకాదశిని వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా పాటించి వాళ్ళందరూ కూడా భగవద్ధామానికి చేరుకుంటారు బంధుమిత్రులతో సహా. కాబట్టి ఎవరైతే ఈ ఏకాదశి యొక్క మహిమను వింటూ ఉంటారో, మహిమను చదువుతూ ఉంటారో, ఈ ఏకాదశి మహిమను చెప్తూ ఉంటారో వీళ్ళందరికీ కూడా సర్వపాపాలు నశించిపోయి అశ్వమేధ యాగం చేస్తే ఏ ఫలితం వస్తుందో అంత ఫలితం పొందుతారు అని కృష్ణ భగవానుడు చెప్తారు. కాబట్టి మనం అందరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ ఏకాదశిని పాటించే భాగ్యాన్ని మనకు ప్రసాదించమని గురుదేవుల్ని, భగవంతుని ప్రార్థిస్తాం. మనము పాటిద్దాం, చుట్టుపక్కల ఉండే వాళ్ళందరినీ కూడా పాటింపజేద్దాం. మనం తరిద్దాం, అందరినీ తరింపజేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.